Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనము. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదనని ఆయన అంటున్నాడు. అవును, దేవుడు మనకు తోడుగా ఉండి ఆయన మనకు ఉపదేశం చేస్తాడు. మనము నడవలసిన మార్గాన్ని ఆయన మనకు తెలియజేస్తాడు. ఎల్లప్పుడూ ఆయన కనుదృష్టి ఆయన బిడ్డల మీద ఉంటుంది. అవును, మనము నీతి న్యాయములు అనుసరించి దేవుని యందు విధేయత కలిగి దీనత్వం కలిగి ఉన్నప్పుడు తప్పకుండా ఆయన తన మార్గాలు మనకు తెలియజేస్తాడు. కీర్తనల గ్రంథము ఇరవై ఐదవ కీర్తన తొమ్మిదవ వచనం ప్రకారంగా న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గమును దీనులకు నేర్పును. అవును, ఎవరైతే దీన మనసు కలిగి ఆయనకు విధేయత చూపిస్తారో అట్టి వారికి ఆయన తన మార్గాలను తెలియజేస్తాడు. వారు నడవలసిన మార్గాన్ని వారికి చూపిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.